Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని సాయినగర్ కాలనీలో భీమిడి మధుసూదన్ రెడ్డి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాలు, నిన్న రాత్రి 1 గంట ప్రాంతాన చోరీ జరిగిందని, 9 గంటలకు మేము భోజనాలు పూర్తి చేసుకుని ఇంటి దాబా పైన నిద్రించే సమయంలో 1 గంట ప్రాంతంలోని ఒక శబ్దం వినిపించిందని, ఆ టైంలో లేచి చూడగా ఇద్దరు వ్యక్తులు ఇనుప రాడ్లతో మా దగ్గరకు వచ్చి భయభ్రాంతులకు గురి చేసి అందులో ఒక వ్యక్తి డోర్ తాళం పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి అల్మరాలో ఉన్న 3 తులాల బంగారాన్ని, 30 తులాల వెండి గొలుసును, 3 రింగులను, 30,000 రూపాయలను తీసుకెళ్లారని తెలిపారు. భీమిడి మధుసూదన్ రెడ్డి ఇంట్లో లేని సమయంలోని ఎవరో గమనించి ఈ సంఘటన చేశారని ఆమె తల్లి భీమిడి పద్మ కుటుంబ సభ్యులు మీడియాతోటి మాట్లాడారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసి మా కష్టార్జితం సొమ్ము మాకు రికవరీ చేసి ఇవ్వాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ని వారు కోరారు.
హైదరాబాద్ నుంచి వచ్చిరట. రా అంటే పోయింది సార్. ఇక పోయి అన్నీ ఆయన చూసుకుంటే ఇక అక్కడనే ఉన్నాను సార్.
పొద్దున ఎవరో పోలీసులు వచ్చినా
అప్పుడే 2 గంటలకు 2:30కు ఫోన్ చేసిండు.
అప్పటి సంది రాత్రి 2 గంటల సంది, రాత్రి 2 గంటల సంది మా చుట్టూ సార్లు వస్తూనే ఉండ్రు, ఎంక్వైరీ చేస్తూనే ఉండ్రు, రాసుకుంటూనే ఉండ్రు.
చెప్పని మొత్తం చెప్పని.
మేము అడుగుతూనే, వాళ్ళు అడుగుతూనే ఉండ్రు, మేము చెప్తూనే ఉన్నాం. అన్నీ ఎంక్వైరీ అయ్యి ఏం పిల్లలు చూసి 3 తులాలు పుస్తకాలు, 4 రింగులు, 100 గ్రాములు, 100 గ్రాము
ఏమేమి పోయినాయమ్మా? ఏమేమి పోయినాయి చెప్పండి.
1 గ్రామ్ 4 గ్రాములు
గ్రాము ఉంటాయి, 1 గ్రాము, 4 గ్రాములు, 1 గ్రాము 5 గుండ్లు ఉంటాయి. 30 తులాలకి పట్టుకొచ్చింది.
10,000 క్యాష్.
10,000 క్యాష్. మళ్ళీ ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఈ బీరువాలో ఏం లేవు, వీళ్ళ బీరువాలో ఏం లేవు. ఒక డబ్బులు ఒకటే 20,000 ఉంటే అన్నీ ఆ డబ్బులు వచ్చేసి పిల్లలు మంచి క్యాష్ ఉంటాయి కదా.
క్యాష్ ఎంత పోయింది?
నువ్వు గుర్తుపడతావమ్మా? ఇక్కడ మన ఎట్లా ఉన్నారు?
క్యాష్ ఈ సొమ్ము పోయిందంటే 10,000, ఈ సొమ్ము పోయిందంటే 10,000, ఇంకా వేరే బీరువాలో 20,000.
అంటే నైట్ టైమే చూసినాం. కాకపోతే బాడీ లాంగ్వేజ్ ఎంత లావు ఉండు అలా మోహన్ చూస్తే బ్లాక్ కలర్ ఫేస్.
మొత్తం 30,000.
రెండు ఉన్నాయి సార్ బీరువాలు, నాకొకటి మా కొడుకు ఒకటి.
మరి
అయితే ఆయన దిగుతప్పుడు ఇంకా ఈడ కింద ఇద్దరు ఉండ్రు, నేను పోతున్నా, మా అంత మంచోళ్ళు కారు కింద ఉన్నోళ్ళు, మీరు ఇక్కడ దిగి చూడొద్దు, మీరు ఇట్లనే వండుకోవాలి, మేము పోయినాక 5-10 నిమిషాల దాకా మీరు ఇట్నే ఉండాలి, ఎక్కడ చూడొద్దు, మీరు ఏం చేయొద్దు, వాళ్ళు కింద ఉన్న వాళ్ళు మంచోళ్ళు కారు అంటే మా భయానికి మేము వాళ్ళు ఎక్కడ పోయింది కూడా చూడలేదు సార్.
నా దాంట్లో తాళం వేయలే, మా అత్త ఏం తాళం వేసి
మీరు పైనే ఊరిగా వాళ్ళ కింద
పైనే ఉన్నాం.
మళ్ళీ వాళ్ళు పోయినాక కూడా కొద్దిసేపటి తర్వాత మా ఆయన
చదువుకొని వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
వచ్చేదాకా లేవలేదు.
ఇక డాడీ కన్నా ఫోన్ చేయమ్మా, డాడీ కన్నా ఫోన్ చేయమ్మా అంటే అప్పుడు ఫోన్ ఇలా ఫోన్ దాచిపెట్టింది. ఫోన్లోనే అంటున్నాడు, ఫోన్ ఎత్తుకుపోతాడు కానీ ఫోన్ మెత్త కింద దాచిపెట్టింది. అయితే ఆ ఫోన్ తీసుకొని అప్పుడు మా ఊరికి ఈ దొంగలు వచ్చారు, నువ్వు ఇటు రా, ఎవరు నువ్వు అని.
అప్పుడు ఏడున్నా మీ ఊరు
అప్పుడు గోకారంలో ఉన్నాము.
అప్పుడు వచ్చిండా?
పావంట పావు
అప్పుడే ఎంబడే 10 నిమిషాలలో
పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నారు?
తర్వాత వచ్చింది పోలీసు.
పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఇట్లా ఎందరు వచ్చిర్రు, వాళ్ళని గుర్తుపడతావా, అది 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 వేసుకుర్రా, మాస్క్
నమాజ్
లంగి బట్టలు
వేసుకుర్రా, లేకపోతే టోపీ పెట్టుకుర్రా,
పెట్టుకురా.
టోపీ
టోపీ పోయినట్టుంది.
మీకైతే షట్టర్ అదేసుకున్నారు,
వరకు అది
ఇక్కడ దాకా, ఇక్కడ దాకా, ఇక్కడ దాకా.
మోకాళ్ళకి మాస్క్ ఉందా?
అంతా మంచి మనుషులే, మా భయం కాదు మాకు.
ఆ చీకట్లో అంత మధ్యలో ఏముందండి?
అదే భయం ఆడోళ్ళు కదా. సరే.
సారు, మాకు ఇంతవరకు మమ్మల్ని కాపాడండి సారు. మాకు ఇంత ఎంక్వైరీ చేసి మాకు వస్తట్టు ఇంత అంత వస్తట్టు చేసి సార్. మిమ్మల్ని కోరుకుంటున్నా సారు, మీరే మాకు న్యాయం చేయండి సారు. ఎక్కడున్నా కానీ మీరు ఎంక్వైరీ చేసి మీరు దయచూపి మా మీద దయ చూపి సారు.